టీడీపీ ఆఫీస్ మీద దాడి కేసులో ఫిర్యాదుదారుగా ఉన్న సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారు అనే దానికి సంబంధించి gannavaram మాజీ ఎమ్మెల్యే వల్లభనేని వంశీ గారి మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు అనేది ఫైల్ అయింది. ఈ క్రమంలో ఎస్సీ ఎస్టీ కేసుల ప్రత్యేక విచారణ న్యాయస్థానం ఈరోజు వల్లభనేని వంశీకి బెయిల్ మంజూరు చేసింది. తన మీద నమోదైన కేసులలో ఇదే చాలా కీలకమైనది S C S T atrocity case. So దీనికి సంబంధించి ఇప్పటికే రెండుసార్లు వల్లభనేని వంశీ బెయిల్ పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు. కోర్టు తిరస్కరించింది. ఇప్పుడు మూడోసారి బెయిల్ పిటిషన్ దాఖలు చేశారు. సో బెయిల్ అనేది మంజూరు అయింది. యాక్చువల్గా ఈ రోజుకు తొంభై రోజులు అంటే ఖచ్చితంగా ఛార్జ్షీట్ దాఖలు చేయాల్సిన పరిస్థితి. పోలీసులు తాత్సారం చేసుకుంటూ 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 చివరి నిమిషంలో ఛార్జ్షీట్ అయితే దాఖలు చేశారు. సో వల్లభనేని వంశీకి బెయిల్ అనేది వచ్చింది. సరే, ఈ కేసులో వల్లభనేని వంశీకి బెయిల్ వచ్చినా కూడా జైలు నుంచి బయటకు వచ్చే పరిస్థితి ఇప్పుడు లేదు. ఎప్పుడు బయటకు వస్తారో చూడాలి. ఎందుకంటే తెలుగుదేశం పార్టీ ఆఫీస్ మీద దాడి చేశారు అనే కేసులో ఆయన రిమాండ్లో ఉన్నారు. దాని మీద కూడా బెయిల్ పిటిషన్ దాఖలు చేసి ఉన్నారు. సో అది మళ్ళీ నెక్స్ట్ విచారణకు రావాలి. ఆ తర్వాత కోర్టులో ఏం చెప్తాయో చూడాలి. సో ఇప్పుడు ఈ కీలకమైన కేసులో బెయిల్ అయితే వచ్చింది. ఇంకొక కేసులో బెయిల్ వస్తే ఆయన జైలు నుంచి విడుదలవుతారు. సో ఆలోపు మరికొన్ని కేసులు ఏమైనా కనుక ఈ అధికార కూటమి తెలుగుదేశం పార్టీ వాళ్ళు మరికొన్ని కేసులు ఏమైనా ప్లాన్ చేసి ఆ బెయిల్ వచ్చే లోపల ఇంకో వాటి మీద ఏమైనా అదుపులోకి తీసుకున్నా కూడా మనం ఏమీ చెప్పలేము. ఎందుకంటే ఏ కేసులైనా పెట్టవచ్చు. ఇప్పుడు ఏ కేసులు ఫైల్ చేస్తున్నారు, ఏ సెక్షన్లు ఫైల్ చేస్తున్నారు అన్నవి నిబంధనల ప్రకారం ఏం కనిపిస్తలేదు. పోలీసులు ఏం సెక్షన్లు పెడుతున్నారు అన్నది క్షేత్రస్థాయిలో నీట్గా మానిటరింగ్ చేసి అంతా విచారణ చేయడం కింది స్థాయిలో మెజిస్ట్రేట్ల దగ్గర కూడా కనిపిస్తలేదు. నేను మీరో చెప్పడం కాదు, హైకోర్టే చెబుతూ ఉంది మెజిస్ట్రేట్లు మైండ్ వాడాలి అని హైకోర్టే అంటూ ఉంది. సో చాలా కేసులలో సో ఇప్పుడు కేసులు పెట్టడము, ఏవో సెక్షన్లు పెట్టడం, జైలుకు పంపించేయడం ఇది చాలా ఈజీ ప్రాసెస్ అయిపోయింది. ఎవరినైనా చేయొచ్చు, మాజీ ఇంటెలిజెన్స్ చీఫ్లను చేయొచ్చు, మాజీ మంత్రులను చేయొచ్చు, ఎవరినైనా ఐపీఎస్ను సస్పెండ్ చేసి అవతల పెట్టేయచ్చు, ఐపీఎస్ను అరెస్ట్ చేసి లోపల పడేయచ్చు. చాలా ఈజీ. ఏ సెక్షన్ అన్నా అవి వర్తిస్తాయిలే తర్వాత తెలుస్తుంది. ఇప్పుడైతే జైల్లో ఉంచేకైతే ఉపయోగపడతాయి కదా.
మరి అంత ఫ్రీ హ్యాండ్ ఉన్నప్పుడు ఆంధ్రప్రదేశ్లో మన వాళ్ళ వంశీని ఇంకా కొన్ని రోజులు జైల్లో ఉంచాలనుకుంటే ఇంకేమైనా కేసులు పెట్టచ్చు. అదేమీ పెద్ద అదే పెద్ద కాంప్లికేటెడ్ ప్రాసెస్ అయితే ఏం కనిపించట్లేదులేండి. యాక్చువల్గా ఆయనకు ఫస్ట్ నుంచి అనారోగ్య సమస్యలు ఉన్నాయి, మధ్యలో వైద్యం కూడా చేయించుకున్నారు. ఇప్పుడు అరెస్ట్ చేసిన తర్వాత కూడా ఆయన పాపం అనారోగ్యంతో చాలా ఇబ్బంది పడుతూ అయితే ఉన్నారు వంశీ. సో మధ్యలో ఆ విషయాన్ని కోర్టు దృష్టికి కూడా తీసుకొని వెళ్ళారు. తాజాగా కూడా చాలా ఆయాసం అవుతుంది అని చెప్పి కూడా ఆసుపత్రికి వెళ్ళి జైల్లో నుంచే చూపించుకున్నట్లున్నారు. వేరే సరే ఆరోగ్య సమస్యలు అయితే ఉన్నాయి. ఇప్పుడు ఇట్లా నెక్స్ట్ ఒక కేసులో బెయిల్ వచ్చింది, మరో కేసులో రావాల్సి ఉంది. మరి కూటమి పెద్దలు ఇప్పటితో కనుక సాటిస్ఫై ఉంటే ఇంకో కేసులో బెయిల్ వస్తే బయటకు వచ్చేస్తారు. సాటిస్ఫై అయ్యి లేరు అనుకుంటే మరి ఎంత టైం పడుతుంది, ఎప్పుడు బయటకు వస్తారో చూద్దాం.